బెంగళూరులో జరిగిన మొదటి మ్యాచ్లో భారత్ ఏ జట్టు బి జట్టు చేతిలో ఓడింది. రెండో రౌండ్ పోటీలో భారత్ ఏ జట్టు డి జట్టుపై అద్భుత విజయం సాధించింది. ఓటమి ఎరుగక వరుస విజయాలతో దూసుకుపోతున్న భారత్ సి జట్టుకు చివరి రౌండ్ పోటీల్లో కళ్లెం వేసింది. భారత్ ఏ జట్టు 12 పాయింట్లతో Duleep Trophy 2024 ఛాంపియన్గా అవతరించింది. భారత్ సి జట్టు రన్నరప్గా నిలిచింది. చివరి రౌండ్ పోటీలో భారత్ ఏ జట్టు సి జట్టుపై 132 పరుగుల తేడాతో సంచలన విజయం సాధించింది. తొలి రెండు పోటీల్లో గెలిచి ప్రత్యర్థులకు కొరకరాని కొయ్యగా మారిన భారత్ సి జట్టు అదృష్టాన్ని ఏ జట్టు లాగేసుకుంది. Anantapur క్రికెట్ మైదానం 1లో ఉదయం 270 ఆఫ్ 6 ఓవర్ నైట్ స్కోరుతో రెండో ఇన్నింగ్స్ కొనసాగించిన భారత్ ఏ జట్టు మరో 16 పరుగులు చేసి డిక్లేర్ చేసింది. భారత్ సి జట్టు బౌలర్లు గౌరవ్ యాదవ్, అన్షుల్ కంబోజ్, మానవ్ సుతార్లు చెరో రెండు వికెట్లు తీసి జట్టును కట్టడి చేశారు. తర్వాత 350 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ఆరంభించిన భారత్ సి జట్టును సాయి సుదర్శన్, ruturaj Gaikwad పోటీలో నిలబెట్టారు. అంతవరకు విజయావకాశాలతో దూసుకుపోతున్న సి జట్టుకు ఊహించని పరిణామం ఎదురైంది. ఇందర్జీత్, అభిషేక్ పోరల్, కంబోజ్లు 0 పరుగులకు వెనుదిరగడంతో మ్యాచ్ చెయ్యి దాటింది. మరో 4 ఓవర్లు బ్యాటర్లు క్రీజులో ఉన్న మ్యాచ్ డ్రాగా ముగిసేది. ఏ జట్టు బౌలర్లు ప్రసిద్ధ కృష్ణ, తనుష్ కోటియాన్, అఖీబ్ ఖాన్లు ప్రత్యర్థి బ్యాటర్లను బెంబేలెత్తించడంతో ఏ జట్టు విజయం ఖరారైంది. తొలి, రెండో రౌండ్ పోటీల్లో ఘోర పరాజయం చవిచూసిన భారత్ డి జట్టు మూడో రౌండ్ పోటీల్లో అద్భుత విజయాన్ని నమోదు చేసింది. మైదానం 2లో జరిగిన పోటీలో భారత్ డి జట్టు భారత్ బి జట్టుపై 258 పరుగుల తేడాతో ఘన విజయం సాధించి పరువు నిలుపుకుంది. ఉదయం ఓవర్ నైట్ స్కోరు 244 ఆఫ్ 5తో రెండో ఇన్నింగ్స్ బ్యాటింగ్ ఆరంభించిన భారత్ డి జట్టు 58.3 ఓవర్లలో 305 పరుగులకు ఆలౌట్ అయింది. బ్యాటర్ రికీ బుయ్ 119 పరుగులతో అజేయ శతకం చేశాడు. అనంతరం 373 పరుగుల విజయ లక్ష్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ బి జట్టు కేవలం 22.2 ఓవర్లలో కుప్పకూలింది. అర్షదీప్ సింగ్, ఆదిత్య థాకరే నిప్పులు చెరిగే బంతులతో ప్రత్యర్థి జట్టు పతనాన్ని శాసించారు. ఇద్దరు బౌలర్ల ధాటికి నితీష్ రెడ్డి, సూర్యకుమార్ యాదవ్లు మినహాయిస్తే మిగతా బ్యాటర్లు అలా క్రీజులోకి వచ్చి ఇలా పెవిలియన్ చేరారు. ప్లేయర్ ఆఫ్ the series అవార్డును Anshul Kamboj, player of the match అవార్డులను రావత్, రికీ బుయిలు అందుకున్నారు. Super striker of the series award కూడా రికీ బుయే అందుకున్నాడు. ఈ అవార్డులను రాష్ట్ర మంత్రి పయ్యావుల కేశవ్, ఏసీఏ కార్యదర్శి ఎన్ సతీష్, RDT programme director మాంచో Ferrer, collector Vinod Kumar, సంయుక్త కలెక్టర్ శివనారాయణ శర్మల చేతుల మీదుగా అందజేశారు.